శ్రోతలకు నమస్సుమాంజలు. అల్లూరి సాంస్కృతిక కేంద్రం PRAGNYA MEDIA నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలోకి మీకు మళ్ళీ సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. సాధారణంగా మన పెద్దవాళ్ళు ఏవో కొన్ని కొన్ని సామెతలు చెప్తూ ఉంటారు. ఆ సామెతల్లో చాలా విషయాలు వస్తాయి. అవి మనం సామెతలుగాను ఏదో పెద్దవాళ్ళు చెప్పారులని కొట్టిపారేస్తుంటాం. కానీ వాటి వెనకాల ఏదైనా కారణం ఉందా? ఏ కారణం లేకుండా సామెత చెప్పరు కదా అని ఎప్పుడైనా ఆలోచించాము మనం? అలా ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. అలాంటి అవసరాల్లో ఒకటి ఏంటంటే, మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మునగాకు కూర తినాలని, మునగాకు తెలకపిండి కూర తినాలని చెప్తూ ఉంటారు. ఏమిటి అంత గొప్ప విషయం? పైగా ఈ మునగాకు మీద తెలుగులో సామెత కూడా ఉంది. ఎవరైనా ఎవరినైనా పొగుడుతుంటే ఎవరైనా వీడు మునగ చెట్టు ఎక్కించేస్తున్నాడు రా అంటారు. అసలు ఇదంతా ఈ మునగ ఎందుకు ఇంత ప్రాధాన్యం ఉంది, అది మనకి ఎలా తెలుస్తుంది అంటే, వాటి గురించి అవగాహన ఉండి వాటి యొక్క వివరాలు సంపూర్ణంగా తెలుసున్న వాళ్ళని అడిగినట్టయితే మనకి వాటి యొక్క వివరాలు అర్థమవుతాయి, మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారో తెలుస్తుంది. అట్లా చెప్పడానికి babusri గారు వృక్షశాస్త్రంలో మంచి అవగాహన ఉండి చిన్నప్పటి నుంచి ఎన్నో విషయాలు మీరు పరిశోధన చేసి ఆ పరిశోధనలన్నింటినీ కూడా ప్రజలకు అందించే ఒక మంచి వ్యక్తి babusri గారు. అట్లాంటి babusri గారు వాళ్ళు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ మునగాకు గురించి, మునగ చెట్టు గురించి విశేషాలు మనం తెలుసుకుందాం. నమస్కారం babusri గారు, మీకు సాదరంగా స్వాగతం చెప్తున్నాం PRAGNYA MEDIA తరఫున, అల్లూరి సత్యనారాయణ సాంస్కృతిక కేంద్రం తరఫున.
ఏ నమస్కారం
ఏం లేదు, మునగాకు గురించి మీకు తెలిసింది కాదు కదా. ఆషాఢ మాసం వెళ్ళిపోయింది. ఆషాఢ మాసంలో మునగాకు తప్పకుండా తినాలంటారు. దీని వెనకాల ఏమిటి కారణం? ఏదైనా దీని వెనకాల అంటే మనకి తిన్నగా చెప్పకుండా దాచి చెప్పడం అనేది మన పెద్దవాళ్ళకి అలవాటు ప్రతిదానికి కూడా. ఆ రకంగా వచ్చిందా లేకపోతే మామూలుగా వచ్చిందా ఈ మాట? దీని వెనకాల ఏమైనా కారణాలు ఉన్నాయా? కాస్త మా ప్రేక్షకులకు వివరించండి.
PRAGNYA MEDIA YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.
అయ్యా రవిజ గారు, మీరు మునగ గురించి ఎత్తారు. మునగ చెట్టు గురించి తెలియని ఆంధ్రుడు ఉండడేమో అని నాకు వ్యక్తిగతంగా ఒక అభిప్రాయం అండి. మిగిలిన చోట్ల లేరేమో తప్ప మునగ గురించి తెలియని వాడు ఉండడు, తెలియని వాడు కూడా ఉండి ఉండరు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని ప్రాంతాలలో మునగ కాయని తినరండి. మన సమీపంలో ఉన్నటువంటి తెలంగాణలో కూడా నా చిన్నప్పుడు ఎవరు తినేవారు కాదు. ఈ మధ్య మన వాళ్ళంతా వెళ్ళి అలవాటు చేస్తే తింటున్నారు తప్పండి. మునగ ఒకటి, గుమ్మడి ఒకటి వాళ్ళు ముట్టుకునేవారు కాదు.
దానివల్ల చెడ్డ చేస్తుందని మానేశారు. అంటే ఇప్పుడు మనం మన గురించి చెప్పుకోవాలంటే మీరు అన్నారు ఇందాక మంచు ఎక్కిస్తున్నారు అని.
అవునండి.
ఎక్కించడం అంటే మునగ చెట్టు అత్యంత అల్పంగా ఉండేటువంటి కాండాలు గల చెట్టు అది. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే నేను ఎక్కితే ఇరిగిపోతుంది, నాకంటే బలంగా ఉన్నట్టు కోతి ఎక్కితే ఇరగదు. ఇక్కడ గమనించాలి మీరు.
ఆహా!
నేను ఎక్కితే ఇరిగిపోతుంది. నేను ఎనభై కేజీలు ఉన్నాను, తొంభై కేజీలు ఉన్నా వంద కేజీలు ఉన్న కోతి ఎక్కినా కొమ్మ ఇరగదు.
అంటే పట్టు ఏదైనా ఉంటుందా?
దానికి ఏమీ లేదండి. అది ఎక్కడైతే ఉరికిద పట్టుకుంటుందో ఈ గాలిని స్తంభింపచేస్తుంది. చేయటం వల్ల ఏమంటే తేలికవుతుంది, అంచేత అది ఆగుతుంది మనకు చెట్టు.
ఓహో!
అంచేత అలాగే దాని గురించి అది అది వచ్చింది. ఇక మీరు ఆషాఢ మాసంలో అన్నారు కదా, ఈ ఆషాఢ మాసానికి అంతకు ముందు మాసానికి వచ్చేసరికి వాతావరణంలో తేడాలు ఉన్నాయండి. ఈ తేడాల వల్ల మనకు శారీరక ఇబ్బందులు అనేకం ఏర్పడుతూ ఉంటాయి. అవి పోగొట్టడం కోసం మాత్రమే ఆ ఆషాఢ మాసంలో ఆ మునగాకు తినమని మనకి పెద్దలు మనకి అలవాటు చేశారు. అది ఏదో వాళ్ళు చెప్పారు కాబట్టి మంచిది అన్నారు కాబట్టి తినటం తప్ప అది ఏం ఎందుకు చేశారో మనకు చాలామంది మనం అనుకోం, దాని గురించి ఆలోచించాం.
మనకి తెలియాలి.
దానికి కారణం ఏమిటంటే వాతావరణ సమ సమతుల్యం. ఆ వాతావరణాన్ని సమపాలలో ఎలా ఇబ్బంది రాకుండా ఉంటుందో, అంటే వాతావరణం మారినప్పుడల్లా మన శరీరంలో కొన్ని మార్పులు వస్తాయి. ఆ మార్పుని సరిచేయటం కోసం పెట్టిన విధానం తప్ప దాంట్లో ఇంకోటి ఏమీ లేదు. అది వాస్తవం, ప్రకృతి పరంగానే అంతే, అంతే తప్పండి ఇంకోటి ఏమీ లేదు.
అంటే ప్రకృతి పరంగానే ఇది.
ఇక్కడ మీకు ఇప్పుడు నాకు యాక్చువల్గా ఈరోజు నాకు కొంచెం రొంపగా ఉందండి, అంచేత నేను ముందు ఆ విషయం చెబుతున్నా. ఎవరైనా సరే రొంప పట్టినప్పుడు మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి చాకుతో కానీ కత్తితో కానీ దాని బెరడు ఇంత ముక్క తీసుకుని ఇలా వాసన చూస్తే ఒక పది పది నిమిషాల్లో మీకు ఆ రొంప తగ్గిపోతుంది. అది ఘాటుగా ఉంటుంది.
ఆహా!
అంచేత మీరు పీలిస్తే పది నిమిషాల్లో మీకు తేడా కనిపిస్తుంది.
హ్మ్.
అంత బాగా అది అంత ఔషధ గుణాలు ఉన్నటువంటిది ఆ బెరడులో ఉన్నటువంటి గొప్పతనం. దీని ఆకులు కూర రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ తీసుకున్నట్టయితే దీనికి వీర్యవృద్ధిని చేస్తుంది.
వీర్యవృద్ధినిచ్చి గుండెకి బలాన్ని ఇస్తుంది,
ఆహా!
గుండెకి బలాన్ని ఇస్తుంది. తర్వాత ఇది కాకుండా వాతము, దప్పిక, ముఖరోగాలు, ముఖానికి సంబంధించినటువంటి మచ్చలు కానివ్వండి, మొటిమలు కానివ్వండి, వీటి మీద కూడా ఇది బాగా బాగా పనిచేస్తుంది. దీని బెరడు రసం కనుక సోల నొప్పులు అంటాం, అంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అంటాం కదా మనం. ఆ నొప్పులు కనుక మనం రాసినట్టయితే గ్యారంటీగా అవి మనకి సత్ఫలితాన్ని ఇస్తాయి.
తగ్గిపోతాయి.
అదే కాకుండా నేత్ర రోగాలు
ఆహా!
రోగాలు కూడా అదే కాకుండా శిరోభారం అంటాం. చూడండి, రొంప పెట్టినప్పుడు సొలంత బరువుగా ఉండి ఇలా వంచినప్పుడు ఇదంతా ముందు పడిపోయినట్టు ఉండి ఈ లక్షణాలు ఉన్నటువంటి దాన్ని శిరోభారం అంటాం.
ఆయ్.
ఆ శిరోభారాన్ని కూడా తగ్గించేటువంటి దివ్య లక్షణం దానికి ఉన్నది. ఇకపోతే మునగా చెక్క కషాయంతో కనుక తేనెను కలిపి సేవించినట్టయితే గుండె నొప్పులు రావు.
హ్మ్.
నివారణ ఉపాయం ఇది. ఇక మునగ వేరుని కనుక ముద్దగా నూరి దానిని తామర, గజ్జి, సోబి వీటి మీద రాస్తే కూడా అవి తగ్గిపోయేటువంటి ఔషధ గుణాలు దాంట్లో ఉన్నాయి. ఇక మునగాకు కషాయం తీసుకుని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా సేవించినట్టయితే వెక్కిళ్ళు ఆగటమే కాకుండా ఆయాసం, చాలామందికి ఆయాసం ఉంటుంది. అంటే ఉపశమనం అది కాదు, మామూలుగా మామూలుగా ఆయాసం వస్తుంది.
మామూలుగా ఆయాసం.
ఆయాసాన్ని అత్యంత తక్కువ సమయంలో తగ్గించేటువంటి దివ్యమైనటువంటి ఔషధంగా దీన్ని మనం వాడవచ్చు.
ఆహా!
ఇక మనం మునగా కషాయం కనుక శుభ్రంగా ఏ రోజుకు ఆ రోజు ఉదయం చెంచా, సాయంత్రం చెంచా సేవించినట్టయితే మోషన్ ఫ్రీగా ఇది పనిచేస్తుంది. ఇక మన మునగ వేరు ఇందాక చెప్పాం, ఇది వాసన చూస్తే మనం రొంప తగ్గుతుంది అన్నాం కదా.
రొంప తగ్గుతుందని చెప్పారు.
అలాగే వేరు కూడా ఎంత బాగా పనిచేస్తుందంటే ఆ వేరు రసాన్ని తీసుకొని కొద్దిగా బెల్లం ముక్క కలిపి దాన్ని జ్యూస్ కింద చేసి దాన్ని మనం ముక్కుతో నశ్యం చేయాలి. నశ్యం చేయటం అంటే లోపలికి ముక్కుతో పీల్చాలి.
పీల్చాలి.
పీలిస్తే కూడా ఇవి శ్లేష్మ రోగాలు ఉన్నాయి చెప్పాం కదా, రొంపన్నం అది శ్లేష్మ రోగమే.
అవునవును.
అటువంటి రోగాలు తగ్గించేటువంటి దివ్య ఔషధం దాంట్లో ఉన్నది.
మునగాకు చివర్లు ఉన్నటువంటి వాటిని మనం చిగుర్లు అంటాం. ఆ చిగుళ్ళలో రసం కనుక తీసి మూడో వంతు ఒక తేనె కలిపి దాంట్లో మన రసంలో మూడో వంతు తేనె తేనె కలపాలి. కలిపి ఆ దాన్ని మనం రెండు పూట్ల కనుక సేవించినట్టయితే, తీసుకున్నట్టయితే వాత పిత్త కఫాలు మూడు కూడా తగ్గిపోయి నేత్ర రోగాలు కూడా తగ్గించేటువంటి లక్షణం ఉన్నటువంటి విధే దాంట్లో ఉన్నది. ఇకపోతే మునగ చెట్టు కండి జిగురు ఉంటుంది. ఇది చాలామంది చూసి ఉండరు. జిగురు ఉంటుంది. ఎక్కడన్నా చిన్న గాడు తగిలితే జిగురు జిగురు కారుతుంది, గడ్డ కింద కట్టేస్తుంది, తుమ్మ జిగురులాగా.
జిగురుగా వస్తుందండి, తుమ్మ జిగురులాగా
అది కానీ చాలామంది తెలియదు. మామిడికి కూడా జిగురు ఉంటుందండి, చెట్టుకు కూడా ఆ జిగురు గట్టిగా ఉంటుంది, బీసిపోతుంది.
మామిడికి కూడా ఉంటుందండి.
ముందేమో మెత్తగా ఉంటుంది, తర్వాత వయసు సమయం ఎక్కువ అయ్యే కొద్దీ బీ గట్టిగా బీసిపోతుంది. దాన్ని కనుక ఆ జిగురుని ఆవు పాలతోటి నూరి దాన్ని కంతలకి పట్టించి దానికి ఏం చేయాలంటేనండి, మన తమలపాకులు ఉన్నాయి కదా, తమలపాకు ఒక మొక్క తీసి ఇక్కడ, ఒక మొక్క తీసి ఇక్కడ అంటించేస్తే అంటుపోతుంది. తమలపాకు మొక్క అంటించేస్తే సరిపోతుంది. అంటించేస్తే ఏం చేస్తుందంటే అప్పుడు అది శిరోరోగాల్ని తగ్గించేసి తర్వాత మనల్ని ఏం చేస్తుందంటే మనకు ఉన్నటువంటి ఈ కఫదోషం గొంతుకులో అడ్డపడి చాలామంది బయటకు రాదు, దాన్ని కూడా పంపడానికి అది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత అంటే ఈ మునగ చిగురు కుంకుడుగా ఇంత గింజ అంటే ఇంత ఈ మాత్రం ఈ పరిమాణంలో గింజ గింజ చేసుకుని, అంటే ఇప్పుడు పెద్ద బఠానీలో శనగలు వస్తాయి చూసారు, బొంబాయి శనగలు అంటాం, ఏదో బొంబాయి శనగలు అని మామూలు గాంధీ గారి శనగలు కాకుండా పెద్ద శనగలు ఆ సైజు అనమాట.
అవునండి.
అంటే కుంకుడుకాయ గింజలు ఇప్పుడు ఎవరు కుంకుడు గింజ చూసిన వాళ్ళు లేరని ఉద్దేశం మీకు అది అది చెబుతున్నాను సైజు.
అవునండి.
అంచేత ఆ సైజులో కనుక మాత్ర చేసుకుని దాన్ని కనుక మనం హాయిగా దాన్ని స్వీకరించినట్టయితే అది మనకి గర్భంలో గర్భంలో ఉన్నటువంటి క్రిములన్నీ కూడా నశించి మనకి మంచిని చేస్తుంది. ఇకపోతే మనకి చిగురండి, చిగురు ప్లస్ ఇక్కడ మీకు చెబుతున్నాను విషయం, ఇది మన బయట దొరకదు. ఔషధాలు వనమూలికలు అమ్మేటువంటి ఔషధాలలో కొట్టులోకి వెళ్తే అది ఇస్తాడు. రక్తపాషాణం అని ఒకటి ఉంది,
వర్షం
అది అది తీసుకుని ఆ రెండింటిని సమపాలలో కలిపి మనం ఏం చేయాలంటే నూరేసి ఆ రసాన్ని కనుక పట్టు వేసినట్టయితే కంతులు తగ్గి తలదిమ్ము కూడా ఈజీగా తగ్గిపోతుంది.
ఇక మీకు మునగ చెక్క రసంలో కనుక కొద్దిగా ఉప్పు కలిపి దాన్ని పిల్లలకి పట్టించినట్టయితే అజీర్ణాన్ని తగ్గించి విరేచనకారిగా పనిచేస్తుంది. అయ్యా ఇటువంటివి ప్రతిదీ ఇంకా చెప్పుకోవచ్చు సార్. ఇటువంటి ఎపిసోడ్ కాదు, గుమ్మడికి దీని గురించి చెప్పాలంటే ఇంకొక ఎపిసోడ్లో ఇంకొకసారి మనం చేయడానికి అంత మ్యాటర్ ఉంది దీంట్లో. మరి ప్రస్తుతానికి మరి నేను చెప్పాను, అది మీరు చదువు చెందారో తెలియదు నాకు. అయ్యా
చాలా మంచి విషయాలు చెప్పారండి. ఇంతవరకు మునగ చెట్టు అంటే సాధారణంగా మునగ చెట్టు ఉంటే దాని నిండా ఏవో గొంగళి పురుగులు ఉంటాయి, అందువల్ల నీళ్ళల్లో వేయరు అనేది అదొకటే మాకు తెలుసు. కానీ మునగ చెట్టుకి ఇంత విశేషం ఉందని తెలియదు. చాలా చక్కటి విషయాలు చెప్పారు. babusri గారికి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అయ్యా నమస్కారం. అయ్యా నమస్కారం.